హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ జానీ బాయ్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈరోజు వైకుంఠపురం ఏరియాలో ఉన్న గిరిజనులకు 100 మంది గిరిజనులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి వాళ్ళ ఆకలిని తీర్చారనమాట. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇలా మన సంస్థ తరఫున ఎన్నెన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నాము. నేను వెళ్ళేదండి స్లమ్ ఏరియా అండి, చాలా లోపలికి ఉంటుంది స్లమ్ము. ఇప్పుడు మామూలుగా అయితే రోడ్డు మీదకి నేను వెళ్ళేదానికి చాలా దూరం ఉంటుంది, 2 కిలోమీటర్లు కూడా ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్డుకు లోపలికి ఉంటుంది అది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా తెలుసు కదా, లోపలికి అంటే వాళ్ళు ఇట్లా లోపలికి బయటికి రావాలని, రోడ్డు మీదకి రావాలన్నా 2 కిలోమీటర్లు నడిచి రావాలి. మా కారు వెళ్ళడానికి కూడా కొంచెం కొంచెం చాలా కష్టం అవుతుంది ఒక్కోసారి. అయినా రివర్స్ చేసుకొని చాలా ఇబ్బంది పడిపోతాను మేమైతే. రివర్స్ అంటే సన్న సందులు కదా, అలా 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 వెనక్కి వచ్చేస్తాము. అలాంటి ఏరియాలకి నేను అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. అసలు నా కారు చూస్తూనే పిల్లలు కానీ పెద్దలు కానీ మేము చెప్పకముందే అందరూ చెప్పేస్తారనమాట. వెళ్ళేసి అన్నదాన కార్యక్రమానికి మేడం వచ్చారు, రండి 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 అట్లా అంటారనమాట. అది ముందైతే మా డ్రైవర్ అలా వెళ్ళి పిలిచేవాడు. ఇప్పుడు మా డ్రైవర్ కూడా వెళ్ళి పిలవడం అవసరం లేదు, వాళ్ళే పిలిచేస్తారన్నమాట. పిల్లలు ఉంటారు, ఇప్పుడు సెలవులు కదా, పిల్లలు ఉన్నారు ఎక్కువగా. చూడండి పిల్లలు ఎంతమంది ఉన్నారు, స్కూల్ సెలవులు అంట కదా, దసరా హాలిడేస్ ఇచ్చినట్టున్నారు పిల్లలకి అందరికీ. పిల్లలందరూ రోడ్డు మీద మా కారు చూస్తూనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అందరూ చెప్పేసి వచ్చేసారనమాట, భోజనాలు వచ్చాయి, భోజనాలు వచ్చాయి, భోజనాలు వచ్చాయని. అసలు ఎంతో ఇష్టంగా తింటారండి నేను తీసుకెళ్తే వాళ్ళు ఫుడ్ అయితే. అందరూ వస్తారు అసలు పరిగెత్తుకుంటా, నేను వెళ్తే అందరూ వచ్చేస్తారనమాట. మంచిగా ఇంట్లో తయారు చేసి ఒక్కోసారి తయారు చేసి తీసుకెళ్తాను, వీలుని బట్టి అనమాట. మంచిగా వేడి వేడిగా తీసుకెళ్తాను కదా, అందరూ అప్పటికప్పుడు తినేస్తారంట ఇష్టంగా. అయితే నేను కొంతమందికి అయితే ఫోన్ చేసి చెప్పేస్తాను. అదే ఇక్కడ ఈ ఏరియాకి నాకు ఫోన్ నెంబర్ లేదండి. ఇక్కడ నాకు అంటే ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఉంది, చాలా దూరంలో ఉంటుంది స్కూల్ అది. సరే వాళ్ళకి చెప్తే మళ్ళీ పాపం వీళ్ళకి చెప్పాలి, అది సెలవులు ఇచ్చేసారు కాబట్టి స్కూల్ కూడా లేదని నేను ఈరోజు ఎవరు చెప్పలేదు, చెప్పకుండా నేరుగా వెళ్ళిపోయాను అనమాట. వెళ్ళిపోతే అంతమంది ఈరోజు అంతమంది వచ్చారనమాట. మరొకసారి డాక్టర్ జానీ బాయ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది నిరుపేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మళ్ళీ ఎండలు ఎక్కువయ్యాయండి మాకు. కొంచెం వర్షం వస్తుంది సాయంత్రం పూట్ల, మళ్ళీ ఎండలు విపరీతమైన ఎండలు వచ్చేస్తున్నాయి. ఎంత ఎండైనా వానైనా మన సేవా కార్యక్రమాలు మటుకు ఆగనే ఆగవు అన్నమాట. మన సేవా కార్యక్రమం జరుగుతూనే ఉంటాయి. అందరికీ మరొకసారి నమస్తే, బాయ్.